అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to A R thoughts. ఈరోజు కథ ఈవిల్ లవ్ part thirty two. అక్కడి నుండి వెళ్తున్న ఆమె కళ్ళకి ఏదో కనిపించి అక్కడే ఆగి వెనక్కి తిరిగి చూసింది. అద్వైత్ కాలికి బ్యాండేజ్ వేసి కనిపించింది. అప్పటి వరకున్న కోపం పోయి పరుగున అతన్ని చేరుకొని అతడి పాదాన్ని స్పృశిస్తూ ఏమైంది అనింది కంగారుగా. ఏం లేదు అంటూ కాలు దగ్గరికి లాక్కున్నాడు. ఏయ్ చూపించు అంటూ కాలిని పట్టి లాగింది. హా అన్నాడు నొప్పితో. టక్కున వదిలేసి నొప్పి పెట్టిందా? సారీ అనింది ఏడుపు గొంతుతో. It's okay అంటూ దూరం జరిగాడు. ప్లీజ్ ఎందుకలా అవాయిడ్ చేస్తున్నావు? ఇదిగో ఇందుకు అంటూ కాలు చూపించాడు. నన్ను పెళ్లి చేసుకుంటే నీకు మనశ్శాంతి ఉండదు. ఎప్పుడు నా ప్రాణం పోతుందో అని భయపడుతూ కూర్చోవాలి. అలాంటి జీవితం నీకు అవసరమా చెప్పు అన్నాడు. అంటే ప్రేమ అనేది బిజినెస్నా? నువ్వు బ్రతికుండి నువ్వు నాకు సుఖ సంతోషాలను ఇస్తావు కాబట్టి నేను నీతో ఉండాలి. నువ్వు చనిపోతావని తెలిస్తే వేరే వాళ్ళని పెళ్లి చేసుకోవాలి. ఇదేమైనా వ్యాపారం అనుకుంటున్నావా? లాభాలు తగ్గాయని వేరే బిజినెస్ పెట్టుకోవడానికి? నేనలా అనట్లేదు జ్వాల. షటాప్. అసలేమనుకుంటున్నావు నువ్వు? నేను ఒక వస్తువులాగా కనిపిస్తున్నానా? నిన్ను ప్రేమించాను కాబట్టి నువ్వేం మాట్లాడుతున్నా భరిస్తున్నాను. అది వేరే వాళ్ళు అయ్యుంటే నాకు వస్తున్న కోపానికి చంపేసేదాన్ని అనింది వేలు చూపిస్తూ. నవ్వాడు ఆమె కోపాన్ని చూస్తూ. నేను ఇంత సీరియస్గా మాట్లాడుతుంటే నీకు నవ్వొస్తుందా? అది కాదు జ్వాల. ఏది కాదు? నువ్వే చూసావుగా, ఇప్పుడు బుల్లెట్ ఇక్కడ తగిలింది కాబట్టి నేను ప్రాణాలతో ఉండి నీతో ఇలా మాట్లాడుతున్నాను. అదే బుల్లెట్ నాలుగు అడుగుల పైన తగిలితే నాతో ఇలా మాట్లాడేదానివా అంటున్న అతని మాటలకి, అంటే నువ్వు చస్తావని తెలిసి నేను వేరే వాళ్ళని పెళ్లి చేసుకొని నా స్వార్థం నిన్ను చూసుకోమంటావా? అంతే, నా గురించి ఆలోచించకూడదు అంటున్న అతని మాటలకి, నాతో మాట్లాడకు. నువ్వు మాట్లాడే మాటలు ఎంత బాధ కలిగిస్తున్నాయో తెలుసా? ఎందుకు ఇలా మాట్లాడి నా మనసుని విరిచేస్తున్నావు? నేను మనిషిని, నాకు మనసుంది, దానికి ఇష్ట ఇష్టాలుంటాయి, అది గుర్తుంచుకోముందు. I know Jwala, but నా చేతిలో ఏం లేదు. నేను నిన్ను పెళ్లి చేసుకుంటే నువ్వు సంతోషంగా ఉండలేవు. ఎవ్రీ సెకండ్ ఇలా టెన్షన్ పడుతూనే ఉంటావు. మన టైం బాగోలేకపోతే నాకు ఏదైనా అయితే జీవితాంతం నువ్వు ఒంటరిగా మారిపోతావు. అయినా సరే నాకు నువ్వు కావాలి, నువ్వు మాత్రమే కావాలి. నీతో టెన్షన్స్ అయినా సరే హ్యాపీగా తీసుకుంటాను. నేను నీకోసం పడే కష్టాలన్నీ నాకు ఇష్టాలే. నేను చెప్పేది అర్థం చేసుకోవా? చేసుకోను. ఎందుకు ఇలా మొండిగా బిహేవ్ చేస్తున్నావు? నేను మొండిదాన్ని, నేను ఇలాగే ఉంటాను. నా హార్ట్లో నీకు తప్ప వేరే ఎవరికీ చోటు లేదు. ఇవ్వను, ఇవ్వలేను కూడా.
ప్లీజ్ రా, నేను చెప్పేది ఒక్కసారి విను. నన్ను మర్చిపోవడం కష్టమే కానీ నేను నీకు పెళ్లి చేసి నా విధులని నేను సక్రమంగా నిర్వర్తిస్తాను. లేకపోతే ఇటు నిన్ను చూసుకోలేను, అటు నా వర్క్ చేసుకోలేను అని బుగ్గపై చేయి వేసి స్మూత్గా చెబుతున్న అద్వైత్ మాటలకి కోపంతో అతని చేతిని విసిరికొట్టి, అలాంటప్పుడు నన్ను ఎందుకు ముట్టుకున్నావు? ఎందుకు ముద్దు పెట్టావు? నాకు దూరంగా ఉండాల్సింది. ఇలా ముద్దు పెట్టి నాకు దగ్గరయ్యి ఇప్పుడేమో పెళ్లి చేస్తాను అంటున్నావు. అంతా నీ ఇష్టమేనా? ఒక ఆడపిల్ల మనసు అంత తేలికగా కనిపిస్తుందా? ఇలా నాకు దగ్గరయ్యి వేరే వాళ్ళని పెళ్లి చేసుకోమనడం ఎంతవరకు కరెక్ట్? నా ఫీలింగ్స్తో నీకు ఎలాంటి పని లేదా? ఇది మనసు, ఇందులో ఒకరికి మాత్రమే ప్లేస్ ఉంటుంది. ఊర్లో వాళ్ళందరినీ పెట్టుకోవడానికి ఇది పోస్ట్ బాక్స్ కాదు. అంతెందుకు, నువ్వు మాత్రం నన్ను మర్చిపోయి ఉంటావా? నన్ను తప్ప వేరే అమ్మాయిని పెళ్లి చేసుకోగలుగుతావా? పెళ్ళి పక్కన పెట్టు, వాళ్ళతో ఒక్క నైట్ స్పెండ్ చేయి, చేస్తావా అనింది. ఆమె అన్నమాటకి పిడికిలి బిగించాడు అద్వైత్. చూసావా, నేను ఒక్క మాట అన్నందుకే అంతలా కోపం వచ్చింది. మరి నన్ను పదే పదే వేరే వాళ్ళతో పెళ్లి చేస్తాను అంటే నా మనసు ఎన్నిసార్లు ముక్కలవుతుంది? అంటే మీకే మనసుంటుంది కానీ నాకు మనసు లేదంటారు అంతే కదా? నా మనసు ఆట వస్తువులాగా కనిపిస్తుందా నీకు? చెప్పండి అద్వైత్ సార్. నన్ను వేరే వాళ్ళు పంచుకుంటారు, అది అర్థమవుతుందా మీకు అంటున్న ఆమె మాటలు ఊహించుకున్న అతని కళ్ళు రక్తవర్ణం దాల్చాయి. కానీ తప్పదు, అతడి మనసు చంపుకొనైనా ఆమెకు ఒక మంచి జీవితాన్నివ్వాలి అని కళ్ళు మూసుకొని కోపాన్ని కంట్రోల్ చేసుకుంటూ, సరే కానీ ముందైతే డిన్నర్ చేద్దాం పదా. నాకొద్దు, నువ్వు తిను. తమరు మాటలతో నా కడుపు నింపేశారుగా, ఆకలిగా అనిపించట్లేదు అని అటువైపు తిరిగింది. నువ్వు తినకపోతే నేనెలా తింటాను? నాతో మీకేంటి? నేను తింటే తింటాను, లేకపోతే లేదు. పరాయి ఆడదాని గురించి ఆలోచించడం మంచిది కాదు అద్వైత్ సార్ అనింది జ్వాల. ఎందుకు ఇలా మాట్లాడి బాధ పెడతావు? అవునా, మీకు బాధ కూడా కలుగుతుందా? మీకు ఫీలింగ్స్ కూడా ఉన్నాయా? అంటే నేను మనిషిని కాదా? చూడ్డానికి మనిషిలాగే కనిపిస్తున్నారు, కానీ మీ మాటలు అలా అనిపించట్లేదు అనగానే నవ్వాడు. మీరు నవ్వకండి, చంపేయాలనిపిస్తుంది నాకు. అయ్యో, నన్ను చంపేస్తే నన్ను నమ్ముకున్న నా ప్రజలు ఏమైపోతారు అన్నాడు. రేయ్ నిన్ను అంటూ పీక గట్టిగా పట్టింది. ఆమె ఎంత గట్టిగా పట్టుకుంటే ఏం లాభం? అతనికి చీమ కుట్టినట్లు కూడా అనిపించట్లేదు. నవ్వుతున్నాడు అద్వైత్. అతడి నవ్వుని అపురూపంగా చూస్తూ, ఇంత స్వచ్ఛమైన నవ్వు నాకు దూరం అవుతుందా? ఎందుకు అప్పుడే దగ్గరవుతావు? నేను నవ్వేలోపే దూరం పెడతావు. ఎందుకు ఇలా చేస్తున్నావు? అసలు నువ్వెందుకు నా లైఫ్లోకి వచ్చావు? ఎందుకు నాకు దగ్గరయ్యావు? మళ్ళీ ఎందుకు ఇప్పుడు దూరం అవ్వడానికి ట్రై చేస్తున్నావు? Why sir why అని కాలర్ పట్టి కుదేస్తూ ఏడుస్తూ అడుగుతుంటే ఆమె కన్నీటిని చూస్తున్న అతనికి బాధగా అనిపించింది. ప్లీజ్ జ్వాల, don't cry అని ఆమె బుగ్గ మీద చేయి వేయబోతే, వద్దు, నన్ను ముట్టుకోవద్దు, నన్ను తాకొద్దు అని ఏడుస్తూ అక్కడి నుండి వెళ్ళిపోయింది జ్వాల.
ఏడుస్తూ వెళ్తున్న ఆమెను చూసి అతని జీవితం మీద అతనికి కోపం వస్తుంటే గోడకి గట్టిగా ఒక పంచ్ ఇచ్చాడు. ఏడుస్తూ కిందకి వెళ్ళిన జ్వాల తన రూమ్కి వెళ్ళి డోర్ వేసుకుంది. ఏమైంది దీనికి, ఇలా ఏడుస్తుంది అనుకుంది అక్షయ. ఏమైందమ్మా అంటూ వెళ్తున్న శారదకి అద్వైత్ కనిపించడంతో వాళ్ళిద్దరినీ అలా వదిలేయాలని సైలెంట్ అయిపోయింది. డోర్ ఓపెన్ చేసుకుని లోపలికి వెళ్ళిన అతనికి జ్వాల ఏడుస్తూ బెడ్ మీద పడుకొని కనిపించింది. ఆమెను చేరి భుజంపై చేయి వేసి ప్లీజ్ జ్వాల don't cry అంటూ లేపుతుంటే లేవట్లేదు. జ్వాల ప్లీజ్ అంటూ ఆమెను అతని వైపుకు తిప్పుకొని అమాంతం లేపి కూర్చోబెట్టాడు. ఎందుకొచ్చావు, వెళ్ళిపో, డిన్నర్ చేయాలి పద. నాకొద్దు, అలా మొండి చేయకు. చేస్తాను, ఇలాగే చేస్తాను. అయితే తినవా? తినను. అయితే నేను తినను అన్నాడు. తినకు అనింది. ఓకే అంటూ అతను మొబైల్ స్క్రోల్ చేస్తూ బెడ్పై విష్ణుమూర్తి ఫోజ్లో పడుకున్నాడు. అలా నిమిషాలు గంటలుగా కరిగిపోతున్న ఇద్దరి పొజిషన్లో ఎలాంటి మార్పు లేదు. జ్వాలకే విసుగొచ్చి ప్లేట్ తీసుకొని వచ్చి నేను నీ అంత రాక్ హార్టెడ్ కాదు, తిను అంటూ ప్లేట్ తీసుకొచ్చి అతని చేతిలో పెట్టింది. ముందు నువ్వు తిను, తర్వాత నేను తింటాను. నాకొద్దు అని చెబుతున్నానుగా. నాకు కూడా వద్దు అని చెబుతున్నానుగా అన్న మరుక్షణం ప్లేట్ తీసుకొని తినింది జ్వాల. ఆమె అలా తింటుంటే నవ్వుతూ చూస్తున్నాడు. తిన్నాను కదా, వెళ్ళు నువ్వు తిను అనింది. ఓకే thank you baby అనబోయి జ్వాల అంటూ బయటకు వెళ్ళిపోతుంటే అతన్ని అలాగే చూస్తూ మోకాళ్ళ మధ్యలో తలదూర్చి ఏడుస్తూ ఉంది జ్వాల. కన్నా తను తినిందా? తినిందమ్మా, నువ్వు తిను అంటూ కొడుక్కి వడ్డించి పక్కన కూర్చుంది. బావా ఈ కర్రీ వేసుకో, నేనే చేశా, ఎలా ఉంది అనింది. బావుంది అన్నాడు నార్మల్గా. అదేంటి అంత సీరియస్గా ఉన్నావు? ప్లీజ్ బావా, ఎందుకు ఇలా అవాయిడ్ చేస్తున్నావు? నీకోసం అంత దూరం నుండి వస్తే అంటున్న అక్షయని అసలు నిన్ను ఇక్కడికి ఎవడు రమ్మన్నాడు అన్నాడు సీరియస్గా చూస్తూ. అదేంటి బావా అలా అంటావు? నేనే వచ్చా నీకోసం, నిన్ను చూసి చాలా రోజులవుతుంది. ప్రిపరేషన్ హాలిడేస్ ఉన్నాయని వచ్చాను. ఎగ్జామ్స్కి ప్రిపరేషన్ హాలిడేస్ ఇస్తారు, నువ్వు ఆ హాలిడేస్ని నన్ను పడేయడంలో యూజ్ చేసుకుంటున్నావు. ఇప్పటి నుండి నన్ను పడేయడం మానేసి నీ స్టడీస్ మీద కాన్సన్ట్రేట్ చేయి. స్టడీ కంప్లీట్ అయ్యాక అప్పుడు ఆలోచించు లవ్ గురించి అని సీరియస్గా చెప్పి డిన్నర్ ఫినిష్ చేసుకుని తన రూమ్కి వెళ్ళిపోయాడు అద్వైత్. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.